yemmiganurలో సందడి చేసిన సినీ హీరోయిన్ nidhiagarwal. Kurnool జిల్లా yemmiganurలోని శివ సర్కిల్లో ఏర్పాటు చేసిన KasamFashion వారి ఇరవై ఒకటవ స్టోర్ ముఖ్య అతిథిగా సినీ నటి న- nidhiagarwal హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్ను ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రం నటించడంతో ఇంకా మంచి అవకాశాలు వస్తున్నాయని, త్వరలోనే రాజాసాహెబ్ చిత్రంలో నటిస్తున్నానన్నారు. అలాగే తాను తెలుగు అమ్మాయి కావడంతో మొదటి ప్రాధాన్యత తెలుగు చిత్రాలకే ఇస్తున్నానని, అయితే రానున్న రోజుల్లో బాలీవుడ్లో కూడా నటించబోతున్నానని అన్నారు. ఫ్యాషన్ అభిరుచి ఉన్నవారు గతంలో నగరాలకు వెళ్ళి షాపింగ్ చేసేవారని, ఇప్పుడు అధునాతన కలెక్షన్, నిత్యం నూతన వెరైటీలు కాసం ఫ్యాషన్లో అందుబాటులో ఉంటున్నాయన్నారు. షాపింగ్ మాల్ డైరెక్టర్ కాసం నమశివాయ, కాసం మల్లికార్జున, కాసం కే కే కేదారినాథ్, కాసం శివప్రసాద్ మాట్లాడుతూ తగ్గిన జీఎస్టీకి అనుగుణంగా తక్కువ ధరకే తమ షాపుల్లో వస్త్రాలు లభిస్తున్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం nidhiagarwal మాల్లో కలియదిరిగారు. షాపింగ్ మాల్ ముందు ఏర్పాటు చేసిన స్టేజిపై అభివాదం చేస్తూ సినీ పాటకు డ్యాన్స్ వేసి అభిమానులను అలరించారు.
మన కాసం ఫ్యాషన్.